గణేష్ నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి కోరారు. సోమవారం కలెక్టర్ అనుముల మండలం హాలియా 14వ మైల్ రైల్ వద్ద ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి గణేష్ నిమజ్జనం ఏర్పాట్లను పర్యవేక్షించారు.
గణేష్ నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ సి.నారాయణరెడ్డి కోరారు. సోమవారం ఆయన అనుముల మండలం హాలియా 14వ మైలురాయి వద్ద ఆయన జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్తో కలిసి గణేష్ నిమజ్జనం ఏర్పాట్లను పర్యవేక్షించారు. గణేష్ విగ్రహాలు నిమజ్జనం చేసే చోట నీటిలో ప్రమాదం జరగకుండా విగ్రహాలు తీసుకొచ్చిన వారితో నిమజ్జనం చేయించకుండా జిల్లా యంత్రాంగం ద్వారా ఏర్పాటు చేసిన వారి ద్వారానే నిమజ్జనం చేయించాలని ఆయన ఆదేశించారు. నిమజ్జనం నిర్వహించే చోట గజ ఈతగాళ్లతో పాటు వైద్య ఆరోగ్య సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది, రెవెన్యూ, పోలీస్, అలాగే విధులకు నియమించబడిన అన్ని శాఖల ఉద్యోగులు సిద్ధంగా ఉండాలని చెప్పారు. ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ప్రథమ చికిత్స కిట్లతో పాటు ఓఆర్ఎస్ ద్రావణం ప్యాకెట్లు సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. నిమజ్జనం జరిగే ప్రదేశంలో పారిశుద్ధ్య సమస్య తలెత్తకుండా పారిశుద్ధ్య సిబ్బంది ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని అన్నారు. తహసీల్దార్, ఎంపీడీఓ, ఇతర అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో ఉన్నారు.